Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో చాలా ఇంపార్టెంట్ అండి. అలాగే గుడ్ న్యూస్ అని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు ఎప్పుడు అలా జరగలేదు, కానీ ఈ సంవత్సరం జరిగిందన్నమాట. ప్రైవేట్ స్కూల్స్లో ఫీజులు కట్టలేక, అలాగే తమ పిల్లల్ని ప్రైవేట్ స్కూల్స్లో చదివించుకోవాలనుకున్న వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశం అని చెప్తున్నాను అనమాట అండి. మీరందరూ వినే ఉన్నారు కదండి, RTE Quota లో ఫ్రీ ఎడ్యుకేషన్. ఇది మనకి మార్చిలో ఓపెన్ అయింది, అలాగే ఏప్రిల్ వరకు నడిచి క్లోజ్ అయిపోయింది. జాయినింగ్స్ కూడా అయిపోయి కొంతమందికి నచ్చిన స్కూల్లో రాకపోవడం వల్ల వాళ్ళు వద్దనుకున్నారన్నమాట అండి. అలాంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో ఈ ఆర్టీఈ స్కూ RTE Quota లోని ఫ్రీ ఎడ్యుకేషన్ అంటే twenty five percentage free education అనమాట అండి పిల్లలందరికీ కూడా. అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ పిల్లలకి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పి మనకి జీవో అయితే ఉంది కదండి. ఆ జీవో ప్రకారం మనకి ఆల్రెడీ అడ్మిషన్స్ కూడా అయిపోయాయి. కానీ ఈ సంవత్సరము ఈ గుడ్ న్యూస్ ఏంటంటే, ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel Meeseva madam channel. ఇలాంటి విషయాలు తెలియాలంటే కనుక సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇవ్వండి, మాలాంటి వాళ్ళు సపోర్ట్ చేయండి. సో ఈ సంవత్సరం ఏంటంటే చాలా కొత్తగా ఎప్పుడు ఇలా జరగలేదండి, మళ్ళీ రీ ఓపెన్ చేశారన్నమాట అండి అప్లికేషన్స్ని. ఆన్లైన్లోని మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మళ్ళీ వెబ్సైట్ని అయితే కనుక ఓపెన్ చేశారన్నమాట అండి. సో ఆ ఓపెన్ చేసిన వెబ్సైట్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది, ఎలా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకునేటప్పుడు మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటి, అలాగే మీకు ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే ఐదు కిలోమీటర్ల లోపల ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై, అంటే ఇదివరకు అయితే కనుక ఒక కిలోమీటర్ వరకు మాత్రమే స్కూల్స్ అనేవి ఓపెన్ అయ్యమాట అండి. ఒక కిలోమీటర్ లోపల మీకు స్కూల్స్ అనేవి లేవనుకోండి, అంటే ఒక ఐదు ఆరు స్కూల్స్ ఉన్నాయి, పది స్కూల్స్ లేవు. అలాంటప్పుడు అలాంటి వాళ్ళకి మూడు కిలోమీటర్లు ఓపెన్ అయిందన్నమాట అండి. అంటే మూడు కిలోమీటర్ల లోపల ఉన్నాయి, అంటే ఒక కిలోమీటర్ లోపల ఎన్ని స్కూల్స్ ఉన్నాయి అన్ని స్కూల్స్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత అప్పుడు మిగతా స్కూల్స్ కోసం అయితే కనుక మూడు కిలోమీటర్లు ఓపెన్ అయింది. కానీ ఇప్పుడైతే కనుక ఐదు కిలోమీటర్ల రేడియస్ అన్నమాట. అంటే మనం ఉంటున్న దగ్గర నుంచి ఐదు కిలోమీటర్ల వరకు కూడా ఎన్ని స్కూల్స్ అయితే ఉన్నాయో అన్ని స్కూల్స్ కూడా మీకు ఓపెన్ అవుతాయి అన్నమాట అండి. కానీ మనం ఇచ్చేదైతే కనుక పది స్కూల్స్ వరకే ఇవ్వచ్చు అన్నమాట అండి. మీకు ఐదు కిలోమీటర్ల లోపల మీకు నచ్చిన పది స్కూల్స్ మీరు ఇచ్చుకోవచ్చు. అయితే దీనికైతే కనుక ప్రయారిటీ ప్రకారం మీకు వస్తుంది అన్నమాట అండి. ఇది ఈ అప్లికేషన్ మళ్ళీ ఓపెన్ అవుతుంది. ఎవరైతే మొన్న మార్చి ఏప్రిల్లో మిస్ అయిన వాళ్ళు ఉన్నారో అలాంటి వాళ్ళందరూ కూడా మళ్ళీ అప్లై చేసుకోవడానికి గవర్నమెంట్ అయితే కనుక ఒక మంచి ఆప్షన్ ఇచ్చింది మాట అండి. ఎందుకంటే కొంతమంది ఎఫోర్డ్ చేసే వాళ్ళు ఉన్నారు చాలామంది, అంటే ఫీజు కట్టుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఫీజు కట్టలేక ప్రైవేట్ స్కూల్స్లో తమ పిల్లల్ని చదివించుకోవాలి అని అనుకుంటూ ఆ ఫీజుల్ని కట్టుకోలేక గవర్నమెంట్ ఎక్కడ అంటే తమ పిల్లల్ని ప్రైవేట్ స్కూల్స్లో చదివించాలని చాలామందికి ఆశ ఉంటుంది కదండి. ఆ ఆశ తీరడానికి ఈ RTE Quota లోని twenty five percentage free education అనమాట అండి. ఇదైతే కనుక గవర్నమెంట్ తీసుకొని వచ్చింది. సో ఇది క్లోజ్ అయిపోయింది అనుకుని చాలామంది పేరెంట్స్ బాధపడుతున్నారు కదండి. అలాంటి వాళ్ళందరికీ ఇది గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఇది మళ్ళీ ఓపెన్ అయింది అనమాట అండి. మీకు ఒకసారి నోటిఫికేషన్ ఓపెన్ చేస్తాను, ఓపెన్ చేసి చూపిస్తానండి ఎప్పుడు అప్లై చేసుకోవాలి, లాస్ట్ డేట్ ఎప్పుడు, దీనికి అడ్మిషన్స్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి, మీరు అప్లై చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, అలాగే మీకు సీట్ వచ్చాక మీరు తీసుకువెళ్ళవలసిన డాక్యుమెంట్స్ ఏంటి, వీటన్నిటి గురించి కూడా ఇప్పుడు డీటెయిల్గా మనం చూద్దామండి. నోటిఫికేషన్ ఓపెన్ చేసి మీకు జీవో కూడా చూపిస్తానమాట. అప్పుడు మీకు నమ్మకం అనేది కలుగుతుంది. అలాగే చాలామంది అంటున్నారు అనమాట అండి, నాకు కమెంట్స్లో పెట్టారు, ఫ్రీ ఎడ్యుకేషన్ RTE Quota లో ఫ్రీ ఎడ్యుకేషన్ వచ్చిన స్టూడెంట్స్కి తల్లికి వందనం వస్తుందా రాదా అని. తల్లికి వందనం అన్నదండి చాలామంది స్టూడెంట్స్కి RTE Quota లో ఉన్న వాళ్ళకి రాలేదు మాట అండి. Ninety to ninety five ninety to ninety five percentage మందికి రాలేదు. కానీ కొంతమంది జాయినింగ్స్ లేట్గా అవడం వల్ల వాళ్ళ డేటా అన్నది గవర్నమెంట్కి వెళ్ళకపోవడం వల్ల అలాంటి వాళ్ళ అలాంటి వాళ్ళకంటే five percentage hundred percent five percentage ఎక్కడో ఒక్కరి ఇద్దరికి మాత్రం పడింది. కానీ మిగతా వాళ్ళు ఎవరికి కూడా తల్లికి వందనం అన్నది పడలేదు మాట అండి. నాకు చాలామంది కమెంట్ పెట్టారు. సో ఇది ప్రాబ్లం మాట అండి. అలాగే చాలామంది ఏంటంటే గవర్నమెంట్ స్కూల్స్లో చదువుతూ ఫ్రీ ఎడ్యుకేషన్ వచ్చిందని చెప్పి ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళిపోతున్నారు. అంటే ఈ గవర్నమెంట్ స్కూల్స్లో ఇంకా వాళ్ళు ఇక్కడ వాళ్ళు తీసేయాలన్నమాట అండి. కానీ మీ డేటా తీయకపోవడం వల్ల కొంతమందికి ఏంటంటే ఇంకా అక్కడే గవర్నమెంట్ స్కూల్స్లోనే చదువుతున్నట్లుగా వస్తుందన్నమాట అండి. సో అలాంటి వాళ్ళందరూ కూడా మీరు స్కూల్స్కి వెళ్ళి ఒకసారి అక్కడ ప్రయత్నం చేయండి, అక్కడి నుంచి మీరు తీసేసి ప్రైవేట్ స్కూల్లో వేసినట్లుగా. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్స్లో చదువుతున్న పిల్లలకి ప్రైవేట్ స్కూల్స్ రాగానే ఇక్కడ గవర్నమెంట్ స్కూల్స్ వదిలేసి ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళిపోతున్నారు అనమాట. సో అలాంటి వాళ్ళందరికీ కూడా తల్లికి వందనం పడలేదు మాట అండి. పడ్డాయండి మాకు అంటే కనుక ఒకటో రెండో అలా పడి ఉండొచ్చండి, మ్యాక్సిమం పిల్లలకైతే కనుక పడలేదు మాట అండి. సో మరి ఈ తల్లికి వందనం అన్నది పక్కన పెట్టండి. మీ పిల్లలు ఫ్రీగా ప్రైవేట్ స్కూల్లో చదువుకోవాలి అని అనుకుంటే కనుక ఈ ఒక్కటే ఆప్షన్ మాట అండి. Free education twenty five percentage seats మాట అండి. ప్రతి ప్రైవేట్ స్కూల్లోని కూడా ఫ్రీ ఎడ్యుకేషన్ కింద ఇది వచ్చిన జీవోని ఇప్పుడు మనం చూద్దామండి. ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఇదైతే కనుక C S C dot A P dot G O V dot in అనే వెబ్సైట్ నుంచి ఇది మనం లాగిన్ చేయాల్సి ఉంటుందండి. ఇది మనకి ఫస్ట్ నోటిఫికేషన్ చూద్దామండి. ఇది చూసారు కదా, ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ ప్రొవిజనల్ అంటే ఫ్రీ ఫ్రీ ఎడ్యుకేషన్ అనమాట అండి. ప్రైవేట్ స్కూల్స్లోని, ప్రైవేట్ అన్ఎయిడెడ్ స్కూల్స్లో కూడా free education twenty five percentage పిల్లలకైతే ఇవ్వాలని చెప్పి ఇది జీవో మాట అండి. ఇది మనకి జీవో ఎప్పుడు వచ్చింది? ఆగస్ట్ ఎనిమిదో తారీఖున వచ్చింది మాట అండి. అంటే మన గవర్నమెంట్ నుంచి మళ్ళీ రీ మాట, ఇదంటే additional notification for online application. Additional అంటే ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చేసింది, దాన్ని మళ్ళీ అడిషనల్గా ఇచ్చారన్నమాట అండి. ఇవన్నీ కూడా జీవో నెంబర్స్ మాట అండి. మనకైతే కనుక ఈ జీవో వచ్చింది ఎనిమిదో తారీఖున, కానీ మనకి పబ్లిష్ అయింది మాత్రం అంటే మనకి తెలిసింది అంటే స్కూల్స్కి నోటిఫికేషన్ వచ్చింది మాత్రం ఎప్పటి నుంచి అంటే కనుక పదకొండో తారీఖు మాట, ఆగస్టు పదకొండో తారీఖు నుంచి మాట. The government of Andhra Pradesh has issued orders of the reference fifth cities issue. ఈ నోటిఫికేషన్ ఏముందంటే కనుక గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఇరవై ఆరు డిస్ట్రిక్ట్స్లో ఉన్న ప్రైవేట్ స్కూల్స్లోని ప్రైవేట్ అన్ఎయిడెడ్ స్కూల్స్లో కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ పిల్లలకి జాయినింగ్కి ఇంకా చాలామంది ఉన్నారు. సో ఈ నోటిఫికేషన్ మళ్ళీ మేము అడిషనల్గా నోటిఫికేషన్ ఇస్తున్నాము అని చెప్పి ఇచ్చారన్నమాట అండి. అయితే దీన్ని అలాగే ఇది వరకు మూడు కిలోమీటర్లు ఉన్నది ఇప్పుడు ఐదు కిలోమీటర్లు చేస్తున్నట్లుగా. ఇలా ఐదు కిలోమీటర్లు చేస్తే చాలా ఉపయోగం అండి. ఎందుకంటే పిల్లలందరికీ మంచి మంచి స్కూల్స్ వచ్చే అవకాశం ఉందన్నమాట అండి.
వన్ కిలో కిలోమీటర్ లోపల అయితే కనుక కొన్ని స్కూల్సే వస్తాయన్నమాట అండి. త్రీ కిలోమీటర్స్ లోపు లోపు కూడా కొన్ని స్కూల్, కానీ ఫైవ్ కిలోమీటర్స్ అనకన్నా పెద్ద పెద్ద స్కూల్స్ లాంటివి కూడా మనకు వచ్చే అవకాశం ఉంటుంది కనుక ఇది చాలా మంచి అవకాశం అన్నమాట అండి. ఇది ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చింది? పదకొండు ఆగస్టు పదకొండు వచ్చింది. కానీ మనకి రిజిస్ట్రేషన్స్ ఆన్లైన్లో చేసుకోవడానికి ఓపెన్ అయ్యేది మాత్రం పన్నెండో తారీఖు నుంచి అన్నమాట అండి. ఆగస్టు పన్నెండో తారీఖు నుంచి ఆగస్టు ఇరవయో తారీఖు వరకు కూడా మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు అన్నమాట అండి. వారం రోజులు ఇచ్చారంటే ఎనిమిది రోజుల పాటు మీకు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్స్ చేసుకోవడానికి అవకాశాన్ని అయితే కనుక ఇస్తున్నారన్నమాట అండి. దీనికి జిఎస్డబ్ల్యూఎస్ అంటే గ్రామ వార్డు సచివాలయాల దగ్గర నుంచి స్టూడెంట్స్ డేటాని అయితే కనుక తీసుకుంటారన్నమాట అండి. అంటే అప్లై చేసిన వాళ్ళందరూ ఆ గ్రామ వార్డు సచివాలయాల డేటాలో ఉన్నారో లేదో చూస్తారన్నమాట అండి. అది ఎప్పుడు ఇరవై ఒకటో తారీఖు ఆగస్టు. అయితే దీనికి లాటరీ సిస్టంలోనైతే కనుక స్టూడెంట్స్ని సెలెక్ట్ చేస్తారు కనుక మొదటి లాటరీ అయితే కనుక ఫస్ట్ లాటరీ అన్నమాట అండి ఆగస్ట్ ఇరవై ఐదో తారీఖున తీస్తారన్నమాట అండి. తీసిన వెంటనే మీరు ఏ ఫోన్ నెంబర్ అయితే ఇచ్చారో ఆ ఫోన్ నెంబర్కి మొబైల్కి ఎస్ఎంఎస్లు వస్తాయి, అలాగే కాల్ కూడా వస్తుంది.
మ్యాక్సిమం.
లాస్ట్ టైం అందరికీ కూడా ఎస్ఎంఎస్లు వచ్చాయన్నమాట అండి. Confirmation students admissions by schools ముప్పై ఒకటో తారీఖు అంటే ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు క్లోజ్ అయిపోతుంది అన్నమాట అండి. స్కూల్స్ అనే అడ్మిషన్స్ అనేవి జరుగుతాయి అన్నమాట అండి. మనకి చాలామంది ఏంటంటే మీ ఆధార్ కార్డ్స్ తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది అన్నమాట అండి. అలాగే ఆధార్ కార్డ్కి ఏ ఫోన్ నెంబర్ ఉందో ఆ ఫోన్ నెంబర్, లేకపోతే మీరు వాడే ఫోన్ నెంబర్ ఇవ్వండి. దీన్ని ఎలా అప్లై చేయాలి? ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి. దీన్ని ఆన్లైన్లో అప్లై చేసుకోవాలంటే C S C dot A P dot G O V dot in అనే వెబ్సైట్లో అప్లై చేసుకోవాలి. దీనిలోనైతే కనుక మీరు ఇది అప్లై చేసేటప్పుడు తీసుకువెళ్ళవలసిన documents date of birth proof compulsory ఉండాలండి. ఫాదర్ది, చైల్డ్ది, అలాగే పేరెంట్స్ది, అలాగే చైల్డ్ది కూడా ఆధార్ కార్డ్స్, ముగ్గురు ఆధార్ కార్డ్స్ కూడా పట్టుకొని వెళ్ళండి. అలాగే మీకు అడ్రస్ ప్రూఫ్ కింద ఆధార్ కార్డ్ కానీ, ఓటర్ ఐడి కానీ, ఎలక్ట్రిసిటీ బిల్ కానీ, కరెంట్ బిల్ కానీ, వాటర్ బిల్ కానీ, హౌస్ ట్యాక్స్ బిల్ కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, రెంట్ అగ్రిమెంట్ కానీ, రైస్ కార్డ్ కానీ, ఎంప్లాయీస్ అయితే ఎంప్లాయీ సర్టిఫికేట్ కానీ, ఇలాగా మొత్తం మీరు అన్నీ పట్టుకెళ్ళాలన్నమాట అండి. అలాగే క్యాస్ట్ ఉంటే క్యాస్ట్ అంటే మీరు అడ్రస్ డిక్లరే అడ్రస్ ప్రూఫ్ కోసం అన్నమాట అండి. అలాగే డిజేబిలిటీ పిల్లలైతే కనుక డిజేబిలిటీ సర్టిఫికేట్స్ పట్టుకెళ్ళండి. అలాగే మీకు ఇంకా ఈడబ్ల్యూఎస్ వాళ్ళైతే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ పట్టుకెళ్ళండి. అలా మీ దగ్గర ఏమైనా సర్టిఫికేట్స్ ఉంటే అవి పట్టుకెళ్ళండి. ఇది వన్స్ ఒక్కసారి మీరు రిజిస్ట్రేషన్ చేస్తే దీనిలో ఎలాంటి కరెక్షన్స్ కానీ, ఎలాంటి మోడిఫికేషన్స్ కానీ, ఎడిట్ కానీ ఉండదన్నమాట అండి. అందుకే కరెక్ట్గా మీకు తెలిసిన దగ్గర చేయండి. మీకు తెలిస్తే మీరు చేసుకోండి, లేదంటే కనుక మీ దగ్గరగా ఉన్న సెంటర్స్కి ఎక్కడికైనా వెళ్ళి చేసుకోండి. ప్రతి ఒక్కరూ కూడా చాలా జాగ్రత్తగా చేసుకోండి. ఇది రెండోసారి వచ్చిన అవకాశాన్ని ఎవరు కూడా వదులుకోవద్దు మాట అండి. మెయిన్గా date of birth certificate compulsory ఉండాలి, పేరెంట్స్వి, అలాగే child Aadhaar card, ration card తప్పనిసరి ఉండాలన్నమాట అండి. ఈ మూడు కంపల్సరీ. అలాగే ఫోన్ నెంబర్ ఉండాలి. ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఓటీపీ మీరు అక్కడ చెప్పాల్సి ఉంటుంది. అదే ఓటీపీ ఏ ఓటీపీ అయితే చెప్పారో అదే ఫోన్ నెంబర్కి ఎస్ఎంఎస్ కూడా సెలెక్ట్ అయితే వస్తుందన్నమాట అండి. అయితే మీ అబ్బాయిది ఇక్కడ అడ్రస్ ప్రూఫ్ లేదనుకోండి, వాళ్ళ పేరెంట్ది పెట్టండి. పేరెంట్ది లేకపోతే తల్లిది కానీ తండ్రి దాంతో కూడా ఆధార్తో మీరు ఇక్కడ రిజిస్ట్రేషన్ చేయొచ్చు అన్నమాట. ఎందుకంటే మీ ఊర్లో అడ్రస్లో మీకు ఉండొచ్చు మీ పిల్లలకి, కానీ మీ అడ్రస్ ఇక్కడ ఉంది కనుక ఇక్కడ మీరు చేసుకోవచ్చు అన్నమాట అండి. అలాగే ఈ అవకాశాన్ని మాత్రం ఎవరు కూడా వదులుకోవద్దండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరూ పంపించండి. మనం పెట్టొద్దండి, పట్టి దారి చూపిద్దాం. ఎందుకంటే ఈ ఫ్రీ ఎడ్యుకేషన్ మిస్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా. మీ వంతుగా మీరు వాట్సాప్ స్టేటస్లోని గ్రూప్స్లో కూడా పంపించండి. ఎందుకంటే ఇది మళ్ళీ రీఓపెన్ అయినట్టు చాలా మందికి తెలియదు మాట అండి.